Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టాయి. ప్రజలందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలి. జిల్లా ఎస్పీ తుషార్ డూడి. విద్యార్థులలో వైజ్ఞానిక దృక్పథం పెంపొందించడానికి సైన్స్ ఎగ్జిబిషన్లు ఎంతగానో ఉపయోగపడతాయి. మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ. రహదారులపై ప్రజలు సురక్షితంగా ప్రయాణించడం ప్రభుత్వ ముఖ్య లక్ష్యం. జిల్లా కలెక్టర్ జై వెంకట మురళి. డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం పోలీస్ శాఖ ముమ్మరం చేసింది. మద్యం సేవించి వాహనాలు నడిపిన, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ ఆదేశాల మేరకు బాపట్ల పట్టణ C I Ahmed Jani, rural C I Srinivasarao, హరికృష్ణలు సంయుక్తంగా బాపట్ల పట్టణంలోని గడియార స్తంభం వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించారు. రహదారులపై ప్రజలు సురక్షితంగా ప్రయాణించడం ప్రభుత్వ ముఖ్య లక్ష్యమని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. రహదారులపై గుంతలు పూడ్చే కార్యక్రమంపై రోడ్లు భవనాల శాఖ అధికారులు, గుత్తేదారులతో స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో ఆయన సమీక్ష నిర్వహించారు.
జనవరి ఫిఫ్టీన్త్గా అయిపోవాలి. నేనైతే నిర్దాక్షిణ్యంగా జనవరి ఫిఫ్టీన్త్గా అయిపోకపోతే టర్మినేషన్ చేస్తాను వర్క్స్ అనేవి. సో మీరు అది గుర్తుపెట్టుకొని గుర్తెరిగి మీరు ఫాస్ట్గా చేయాలి. నేను I'm not going to leave at your level. ఏమంటారు మీరు?
మాకు మా ప్రాబ్లమ్స్ కూడా ఒకసారి తమరు బాగా ఆలోచిస్తే బాగుంటుంది. అంటే మాకు మైనింగ్ మైనింగ్ పిలిస్తే ఉండేటైతే నా నాలుగు వరకు ఇరవై రోజుల క్రితమే అయిపోయింది.
అందుకని మీ ప్రాబ్లం అంటే మనం ఇందాక మాట్లాడిన ప్రాబ్లమా?
ఆ ప్రాబ్లం
అందుకనే కదా ఫస్ట్ మీ ప్రాబ్లమ్నే మాట్లాడి మీరు ఆయన చెప్పి చెప్పారు.
ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్.
ఆయన నాకు చెప్పి రెండు మూడు రోజులు అయింది. రెండు మూడు రోజుల క్రితం మనం దాన్ని సాల్వ్ చేస్తున్నాం. సో సాల్వ్ అయిందో లేదో అనేది వెళ్ళి చూసుకొని రేపు మార్నింగ్ చేసుకుంటారు. You have to complete by fifteenth January. But ఈ రోజు దాకా మీరు మొదలే పెట్టలేదు, ఎందుకు మీకు టర్మినేట్ చేయకూడదని వాళ్ళకి నోటీసులు రేపే వెళ్ళిపోవాలి. రేపు మళ్ళీ మీరు నాకు రివ్యూ వస్తారు ఆఫ్టర్నూన్. మొదలు కాని వాటికి మీరు నోటీసులు ఎన్ని ఇచ్చారు అన్నీ ఇచ్చి నా దగ్గర తీసుకొని రండి. నోట్స్ నీట్గా పెట్టండి. ఓకే, అండ్ కంప్లీషన్ అనేదానికి ముందుగానే ప్రయర్గా నోటీసులు ఇచ్చి పెట్టండి. మీ డేట్ ఇట్లా వస్తుంది, బట్ ఆ డేట్ నేను ఒప్పుకున్నాను. వాళ్ళ ఏమని January thirty okay, it is not. మరి ఈ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది కదా, మరి మనం కూడా ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా చేయలేదు అనే మాట అనిపించుకోకూడదు కదా.
కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యాం కదా, అంటే డబ్బుల్ని పూలింగ్ చేసుకొని డబ్బులు ఇచ్చేదానికి రెడీ అయ్యి వర్క్ వర్క్స్ ఇచ్చాము. అంటే ఏమవుతుంది ఇప్పుడు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ రావు, సాటిస్ఫాక్షన్ రాదు పబ్లిక్ నుంచి. పబ్లిక్ నుంచి అందరూ ఒకటే, ఎవరు చేయలేదు అనేటువంటి జనరల్ టాక్ వస్తుంది. We don't want the general talk. ఎంతవరకు అయితే మా దగ్గర గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నాయో అంతవరకే వర్క్లు ఇచ్చాము, మేము అన్నీ ఇవ్వలేదు కదా. సో అంతవరకు మేము అనుకునే టైంలో కంప్లీట్ అయిపోవాలి. ఫిఫ్టీన్త్ జనవరి. బట్ మీరు ఏఎంఆర్ ప్రాబ్లం వచ్చింది అంటున్నారు కాబట్టి మానవతా దృక్పథంతో ఫిఫ్టీన్ డేస్ మీకు ఇస్తున్నాను. థర్టీ ఎయిత్ జనవరి థర్టీ ఎయిత్ జనవరికి వర్క్స్ కంప్లీట్ కాకపోతే టర్మినేట్ అంటే టర్మినేట్, సమస్య లేదు. ఇంకోటి, ఇప్పుడు స్టార్ట్ చేయకుండా ఏవైతే ఉన్నాయో స్టార్ట్ చేయలేని దానికి there is no any ఇమీడియట్గా చేయకపోతే కూడా టేక్ దాన్ని కూడా నెగిటివ్లోనే అంటారు. అంటే మీ దగ్గర మ్యాన్ పవర్ లేదు, లేదా మీ దగ్గర మెషినరీ లేదు, లేదా మీరు ఎక్కువ వేసుకొని మేనేజ్ చేయలేకపోతున్నారు అని అర్థం. Whatever it is, work మనకి హ్యాంపర్ అవుతుంది అంటే మీ వల్ల కావడం లేదని అర్థం. అది విషయం.
బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డు వద్ద గల రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా పదహారవ రోజు అమ్మవారి పదహారవ పాసురం పఠనం చేశారు.
వల్మీకోద్భవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. స్వామినః మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని చ ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మః పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, అశ్వాన్నారోహయామి, గజాన్నారోహయామి, మూషికాన్నారోహయామి. సర్వోపచార భక్తోపచార శక్తోపచార సమస్త రాజోపచార పూజాం సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ గోదాదేవి దేవతా దివ్య పాదార్పణమస్తు.
ఒకటో తేదీ కన్నా ముందే పెన్షన్లు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని గ్రామ సర్పంచ్ చీరాల వెంకటలక్ష్మి అన్నారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో మూడు సార్లు ఒకటో తేదీ కంటే మూడు పర్యాయాలు పేదలకు పింఛను పంపిణీ ముప్పై ఒకటో తేదీ కల్లా ఇవ్వటం అందజేయటం జరిగింది. ఇది మన ప్రజలందరూ హర్షించవలసిన విషయము. ఈ ప్రభుత్వానికి ఇంత అభివృద్ధికరంగా ప్రజలను ఆదరణ చేస్తున్నందుకు ధన్యవాదములు తెలుపుతూ.
ఖాతాదారులకు బ్యాంక్ సేవలు అందించడంతో పాటు ప్రజలకు సంక్షేమం అందించేందుకు కూడా యూనియన్ బ్యాంక్ ముందు వరుసలో ఉంటుందని All India Union Bank Officers Congress General Secretary Mendu Mahendra Bhaskar Rao అన్నారు.
యూనియన్ బ్యాంక్ కర్లపాలెం బ్రాంచ్ వారు బాపట్ల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారుగా రెండు వందల మంది పాల్గొన్నారు. తర్వాత యూనియన్ బ్యాంకు ఇటువంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ తీసుకోవడంలో చాలా ముందుంటుంది. వాళ్ళ ప్రజలకి ఆర్థికంగా బలపడటానికి కాకుండా సంఘ సంఘం సంఘం కన్సర్న్ బాగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు అన్ని బ్యాంకుల్లోనూ అన్ని చోట్ల పెడితే ఈ రక్తదానం చేయటం వలన ప్రాణం పోసిన వాళ్ళు అవుతారు అవకా అవసరం ఉన్న వాళ్ళకి. అదేవిధంగా రెడ్ క్రాస్ వారు ఈ బాపట్ల జిల్లాలో కాదు, ఇండియా కానీ ప్రపంచం మొత్తంలో కూడా వాళ్ళ చేసే సేవలు చాలా అభినందించాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ దేశంలో అయినా సరే, ఏ కెలామిటీస్ వచ్చినా ఏమొచ్చినా వీళ్ళ ముందుండి వాళ్ళకి కావాల్సినవన్నీ చూస్తూ ఉన్నారు.
కర్లపాలెం శాఖ ఆధ్వర్యంలో ఈ బాపట్ల జిల్లా రెడ్ క్రాస్ వారి సహకారంతో ఈ మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించడమైంది. మరి ఈ సందర్భంగా ఈ క్యాంపును స్థానిక మేనేజర్ గారు చేతుల మీదుగా ప్రారంభించాము. అనేక మంది ముందుకు వచ్చి రక్తదానం చేశారు. మరి రక్తదానం చేయటం వల్ల మంచి ఆరోగ్యాన్ని మనం పొందుతాము. ఇతరుల ఆపదలో ఉన్న వారికి ప్రాణాన్ని మనం కాపాడుతాం. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్న యూనియన్ బ్యాంక్ వారిని నేను మనసుపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు సమాజంలో ఇంకా ముందుకే తీసుకెళ్లాలని, వారి బ్యాంకు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాపట్ల జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టాయని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి అన్నారు. ఎస్పీ కార్యాలయంలో వార్షిక సమావేశాన్ని నిర్వహించారు.
Awareness campaigns on crime against women and regarding especially uh, for kids also uh, weekly మేము సిక్స్ డేస్ అ వీక్ ఒక ఒక ఇనిషియేటివ్ చేస్తున్నాము. డైలీ షెడ్యూల్ ఇస్తున్నాము ఆఫీసర్స్కి. Minimum one day our officers are visiting schools and colleges, and Friday మాకు పల్లె నిద్ర ఖచ్చితంగా కంపల్సరీగా చేస్తున్నాము. సో అక్కడ ఉన్న టాపిక్స్లో కూడా డిసి డిస్కషన్స్లో కూడా ఇవి అంతా regarding POCSO or crime against women or behaviour. So we don't want any such incidents where out of fear or out of lack of knowledge kids or women are not able to come to us and report the crime. Second, ఒకసారి అక్కడ స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత మన యూనిఫామ్లో చూసుకొని, ఆఫీసర్స్ని చూసుకొని ఒక కంఫర్ట్ లెవెల్ వస్తుంది. నార్మల్లీ అందరికీ అంత కాన్ఫిడెన్స్ ఉండదు డైరెక్ట్ పోలీస్ దగ్గర, ఆఫీసర్ దగ్గర వచ్చేసి to report the crime or to discuss the issue. So ఈ ఇనిషియేటివ్స్ వల్ల కొంచెం మాకు అది ఒక యాక్సెప్టెన్స్ కూడా వచ్చింది, and I think awareness has also increased. Next.
N D P S cases also you can see there is almost seventy percent reduction. తర్వాత ఇప్పుడు రీహాబిలిటేషన్ ఇవి అంతా కూడా ఫోకస్ చేస్తున్నాము. అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా చాలా గట్టిగా చేస్తున్నాము. ఇప్పుడు డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్ కూడా ఇక్కడ నుండి లాంచ్ చేయడం జరిగింది. So whatever information we're getting, we're working on it. Bapatla per se is not a major transit route or destination. ఇప్పుడు suppose whether we talk about transportation to other states or anything, rail route plus ఇలాంటివి కూడా మేజర్ లేదు. సో లోకల్ కన్జంప్షన్లో ఎస్పెషల్లీ ఎక్కడ ఎక్కడ పిల్లలు లేకపోతే వర్కర్స్ ఇన్వాల్వ్ ఉన్నారు, అది కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాము. Already around twenty eight regular offenders, they are continuously in our watch. వాళ్ళని టెక్నాలజికలీ కూడా మానిటర్ చేస్తున్నాము. వాళ్ళు నార్త్లో ఏజెన్సీ వైపు మూవ్మెంట్ ఉన్నప్పుడు కూడా ఇవి అంతా కూడా మానిటర్ చేస్తున్నాము. So that has also helped us in reduction of this N D P S cases. Next, these are few uh, uh, screenshots of uh, recent cases. Next is reduction in almost sixteen percent. Injured uh, reduction is twenty-five percent. So ఎవరెవరికి ఇంజరీ అయింది అది ఇయర్ ఆన్ ఇయర్ డేటా మీరు చూస్తే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. కేసెస్ మాత్రం చూస్తే ఆల్మోస్ట్ సిక్స్టీన్ పర్సెంట్ రిడక్షన్ ఉంది. ప్లస్ మాకు ఇప్పుడు ఇది ఒక హైవే ఎస్పెషల్లీ దానికి కనెక్టింగ్ రోడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో కూడా మాట్లాడుకొని we're trying to get few more logistic support there. అక్కడ కొంచెం మేబీ చిన్న చిన్న సిగ్నల్స్ పెట్టడం, లేకపోతే వాటర్ డ్రమ్స్ are joining కూడా ఆల్మోస్ట్ నైంటీ డిగ్రీ జాయినింగ్స్ ఉన్నాయి. సో దాంట్లో కూడా ఇప్పుడు ఆర్ఎన్బితో మాట్లాడేసి, ఎన్హెచ్ఐ వాళ్ళతో మాట్లాడేసి, if something can be done for speed reduction or something like that. Even over crossings కూడా ఇప్పుడు ఓవర్ హెడ్ క్రాసింగ్స్ తక్కువ ఉన్నాయి మన దగ్గర. ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో four seventy and this has been done. Total open drinking abstract మీరు చూస్తే almost twelve thousand it is reflecting. So అది చాలా అక్టోబర్ నవంబర్ డేటా మీరు చూస్తే ఇది ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అరౌండ్ ఉంది. December because date we plan to have it last week, so కొంచెం ఫిగర్స్ అప్డేటెడ్ లేదు. కానీ ఇది చాలా సిన్సియర్గా రిలీజియస్గా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. And I think because of this overall reduction into crime or accidents మీరు ఏం చూస్తున్నారు, that this enforcement has helped us with respect to that also. Lok Adalat disposal total ఇది this again is only I P C cases. Uh, year on year almost two hundred, so ten percent improvement is there. Total twenty-four hundred cases we could dispose of I P C cases. ఇంకా ఇప్పుడు ఈ next year we are targeting Lok Adalats, especially U I cases, both categories కొంచెం better numbers will project. Next, I D Act cases also, total eighty cases, especially during election also this time enforcement was there. So total F J was, and it's all the seizures, if you will see, the figures are better as compared to last year. Next. These are few photos from our operations. Next. Of crime, F I R registered, amount lost, it is almost exponentially rising. So దాంట్లో కూడా ఇన్ ఫ్యూ కేసెస్ మేబీ ఒక ఇంకొక మంచి డిటెక్షన్ మన దగ్గర అవుతుంది. We are expecting by next week will be holding another.
ఆడబిడ్డలు కట్టెల పొయ్యి కష్టాలను తొలగించాలని ఉద్దేశంతో ఆనాడు దీపం పథకం తీసుకొచ్చానని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గ్యాస్ కూడా కొనలేని ఆడబిడ్డల కోసం మరలా దీపం టూ పాయింట్ జీరో పథకం ద్వారా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతుందన్నారు.
ఏడు కొండలు ఏడు కొండలు మీరు చూస్తే ఉల్లన్ గుల ఏడు కొండలు. ఈయన రజకు కులస్తుడు. ఈయన్ని కూడా చూశాను. మొత్తం ఈయనకి ఒక కొడుకున్నాడు, సురేష్ ఉన్నాడు. అతను ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తాడు. ఇటీవల ఒక దీంట్లో కాలు కూడా దెబ్బతినింది. పార్టీ కోసం త్యాగం చేస్తూ ఆ కాలు కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చాడు. గొడవలు పెట్టుకున్నప్పుడు కావాలని పెట్టుకొని. అదే సమయంలో భార్య అంజలి ఉంది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఒకైతే మోక్షిత్ ఒకడు, ఇంకొకను మోక్షజ్ఞాని, ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు కూడా మళ్ళీ నందమూరి బాలకృష్ణ గారు కొడుకు పేరే పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. ఏదో ఒక విధంగా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా అది వాళ్ళకుండే అభిమానం పార్టీ పైన. అందుకే నేను చూశాను, మెయిన్ రోడ్లోనే ఇల్లు ఉంది, వాళ్ళ ఇంట్లోనే కాఫీ చేశా. ఇప్పుడు ఎప్పుడూ చెప్పేవాడిని, కాఫీ పెట్టడం కష్టం కాదు, ఒకవేళ ఆడవాళ్ళు ఎక్కడన్నా ఆర్థికంగా పైకి పోయి పని చేసుకుని వస్తే మగవాళ్ళు కాఫీ పెట్టి భార్యాభర్త కలిసి తాగే పరిస్థితి వస్తుందని ఎన్నోసార్లు చెప్పాను. అందుకే మీరు చూస్తే దీపం ఒకటి కింద మీకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చా. మీరు మర్చిపోయారు. అప్పుడప్పుడు మీరు మర్చిపోయి ఓటు అటు ఇటు వేస్తారు, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. మళ్ళా వచ్చిన తర్వాత ఐదేళ్లు నష్టం జరిగిన తర్వాత నష్టాన్ని భర్తీ చేయమని మళ్ళా నన్ను ఎన్నుకుంటారు. నేను మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టి మళ్ళీ అన్ని బాగా చేస్తే ఎవరన్నా చేయగలుగుతారని మళ్ళీ ఆలోచించి మీరు ఒకసారి నేను గుర్తు చేస్తానే ఏముండాలి, లేకపోతే మీరు కూడా ఇంకో పక్క వెళ్ళిపోయే పరిస్థితి వస్తారు. లేకపోతే మొదటి నుంచి కానీ రెండు వేల నాలుగులో కానీ మనం గెలుసుంటే ఈ రోజు రాష్ట్రం ఎక్కడుండేదో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు నా బాధ్యత కింద ఇల్లు చూశాను. రెండోది మళ్ళీ ఈసారి ఆలోచించాను, మా ఆడబిడ్డలు చాలా మంది గ్యాస్ కూడా కొనలేక ధరలు పెరిగిపోయి మీరు గ్యాస్ మానేసి మళ్ళా కట్టెల పొయ్యి పోయే పరిస్థితికి వచ్చారు. అందుకని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించాం. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కట్టెల పొయ్యికి పోకుండా గ్యాస్ ద్వారా వంట చేసే పరిస్థితి తీసుకొస్తున్నాం. అందుకే చేద్దామని చెప్పి చూశాను. చాలా సులభంగా నేనే కాఫీ పెట్టగలిగా, ఆయనకిచ్చా, ఆయన కొడుక్కిచ్చా, అదే మరి కోడలకు గుడిచి అందరం కలిసి కాఫీ తాగేసి వచ్చాం. అదొక అనుభూతి, చేసిన పనికో ఒకసారి తృప్తి కూడా. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒకటి ఆలోచిస్తున్నా, నేను ఎప్పుడూ దూరదృష్టితో ఆలోచించి ఏ కుటుంబానికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. వాళ్ళ కుటుంబం చూసిన తర్వాత ఇల్లు చాలా వరకు రిపేర్లు ఉంది, అంతా ఎక్కడ చూసినా కూడా వర్షం వస్తే మొత్తం కూడా తడిచిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే అది ఆలోచించాను. కష్టపడే కుటుంబం, కొడుకైతే ఎలక్ట్రీషియన్ గా ఉన్నాడు, ఆయనైతే సైకిల్ షాప్ పెట్టుకొని అక్కడంతా కూడా సైకిల్ షాప్ రిపేర్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఆయనకి మెషిన్ కావాలంటే ఒక అరవై వేలు అవుతుందంటే ఇమ్మీడియట్ గా కొనిమ్మని చెప్పి కలెక్టర్ కి ఆదేశాలు ఇచ్చారు. ఇమ్మీడియట్ గా మెషిన్ ఇస్తారు. అదే మాదిరిగా ఆయనకి దగ్గర దగ్గర ఒక ఇల్లు కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇల్లు శాంక్షన్ చేసి ఊర్లో ఉండడం అందరికి చెప్పాను. అవసరమైతే పార్టీ కూడా ఇస్తాం, ఒక ఐదారు లక్షలైనా మంచి ఇల్లు కట్టించి పార్టీకి పనిచేసిన దానికి గుర్తింపు ఇవ్వడానికి ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయనకు అవసరమైనప్పుడు ఆ ఇంటికి ఏదైనా ఇంకొక రెండు మూడు లక్షలైతే పార్టీనే ఇస్తాం. ఎందుకంటే ఈ రోజు పార్టీని నమ్ముకొని తొంభై లక్షల మంది మెంబర్స్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ జెండా మోసారు, కష్టపడ్డారు. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం రావాలంటే పార్టీ కార్యకర్తలు పనిచేయాలి, పార్టీ సిద్ధాంతాలు ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్పాలి. అప్పుడే ప్రజలంతా కూడా మన పరిపాలన అంటే తెలుసుకుని ఓట్లేసే పరిస్థితి వస్తారు. అలాంటి ముఖ్యమైన కార్యకర్త ఈయన ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
టీడీపీ హయాంలో శాంక్షన్ అయిన ఇంటి బిల్లును గత వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుతో నిలిపివేసిందని, గత ఐదేళ్ల పాలనలో మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడని ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందు ఆవేదన వ్యక్తం చేసింది.
సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఉమ్.
అప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా.
ఉమ్.
అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం. సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
వెనక్కి వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాక మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం యాభై వేలు తెచ్చి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే.
ఉమ్.
ఆ యాభై వేలు కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును.
ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా.
అబ్బాయి తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము ఆదుకుంటున్నాం.
అదే.
అది.
అనివార్య కారణాల వల్ల రెండు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకుని వృద్ధులందరికీ ఈ నెల నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు జిల్లా పంచాయతీరాజ్ అధికారి కెఎల్ ప్రభాకర్ రావు తెలిపారు.
మొత్తంగా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మన పల్ మన బాపట్ల డిస్టిక్లో కర్లపాలెం మండలంలో కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు గతంలో మామూలుగా ఈ మూడు నెలలు పెండింగ్ ఉంటే అవి కూడా ఈరోజు ఇచ్చేదానికి కూడా గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది కాబట్టి గత నెల కానీ అంతకుముందు నెల కానీ అంతకుముందు నెల కానీ త్రీ మంత్స్ తీసు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా మనం ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా ఫార్టీ పర్సెంట్ వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయింది మ్యాక్సిమం. అంటే ఈ మధ్యాహ్నం పది లోపల, ఉదయం పది పదిన్నర లోపలనే హండ్రెడ్ పర్సెంట్ మనం కంప్లీట్ చేస్తున్నాము. అందరూ కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ రోజైతే యాక్చువల్గా ఒకటో తారీఖున జరిగే పెన్షన్ మనకు ముప్పై ఒకటినే మనకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒకటో తారీఖు పర్వదినం కాబట్టి ముప్పై ఒకటి చేసుకుని ముప్పై ఒకటి ఇస్తే కొద్దిగా వాళ్ళకి ఒక ఒక సంతోషాన్ని చూడడానికి కోసం ముప్పై ఒకటి గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది కాబట్టి చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని సెక్రటరియట్స్లో ఈరోజు మన జిల్లాలో ఈ కార్యక్రమం అనేది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది. పదకొండు లోపల పూర్తిగా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా మూడు నెలల నుంచి అరియర్స్ పెండింగ్ ఉన్నా కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది.
విద్యార్థులలో వైజ్ఞానిక దృక్పథం పెంపొందించడానికి సైన్స్ ఎగ్జిబిషన్లు ఉపయోగపడతాయని మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ అన్నారు.
కర్లపాలెంలో ఎంవీ రాజపాలెం హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇండివిజువల్గా ఒక కేటగిరీలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక టీచరు, ఒక స్టూడెంటు, మళ్ళీ టీచర్, ఇట్లా మూడు కేటగిరీల్లో నిర్వహించడం జరిగింది. దీంట్లో మండల స్థాయిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేసి వీళ్ళు జడ్జెస్ని పెట్టుకున్నాము. ఆ జడ్జెస్ ద్వారా దాన్ని న్యాయ నిర్ణేతలు ఇచ్చిన దాని ప్రకారం ప్రైజెస్ మూడు విభాగాల్లో మూడు తీస్తాము. ఆ మూడింటిని జిల్లా స్థాయికి జరిగే సైన్స్ ఎగ్జిబిషన్కి పంపించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన ఏడు హై స్కూల్స్ వాళ్ళు, దానికి సంబంధించిన సైన్స్ టీచర్సు, హెచ్ఎంస్ పాల్గొన్నారు సార్. మన నోడల్ సైన్స్ టీచర్ గారు కూడా కొన్ని విషయాలు చెప్తారు మీకు.
కర్లపాలెం మండల స్థాయిలో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. గౌరవ డిఈఓ గారి ఆదేశాల మేరకు ఈ మండల స్థాయిలో ఎంఈఓ అండ్ ప్రధానోపాధ్యాయుని సహకారంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ త్రీ ప్రాజెక్ట్స్ని మనం జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. ఇండివిజువల్ కేటగిరీలో ఒకటి, టీచర్ కేటగిరీలో ఒకటి, గ్రూప్ కేటగిరీలో ఒక ప్రాజెక్ట్ని ఇక్కడ జడ్జెస్ నిర్ణయించిన ప్రకారం బెస్ట్ వచ్చినటువంటి మూడు ప్రాజెక్టులని జిల్లా స్థాయిలో ఈ నెల నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ మూడో తారీఖున జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఈ మూడు ప్రాజెక్టులను పంపించడం జరుగుతుంది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బాపట్ల జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టాయి. ప్రజలందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలి. జిల్లా ఎస్పీ తుషార్ డూడి. విద్యార్థులలో వైజ్ఞానిక దృక్పథం పెంపొందించడానికి సైన్స్ ఎగ్జిబిషన్లు ఎంతగానో ఉపయోగపడతాయి. మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ. రహదారులపై ప్రజలు సురక్షితంగా ప్రయాణించడం ప్రభుత్వ ముఖ్య లక్ష్యం. జిల్లా కలెక్టర్ జై వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.